ఆది కారణము అధ్యాయము అక్కడ నుండి అబ్రహాము దక్షిణ దేశమునకు తరలిపోయి కాదేశకును షూరుకును ప్రదేశములో నివసించి గెరార్లో కొన్నాళ్ళు ఉండెను అప్పుడు అబ్రహాము తన భార్య అయిన శారను గూర్చి ఈమె నా చెల్లెలని చెప్పాను గనుక గరారు రాజైన అభిమేలకు శారాను పిలిపించి తన ఇంట చేర్చుకొనెను ఆయనను రాత్రివేళ దేవుడు స్వప్నమందు అభిమేలకు నొద్దకు వచ్చి నీవు నీ ఇంట చేర్చుకున్న స్త్రీ ఒక పురుషునికి భార్య గనక ఆమె నిమిత్తము నీవు చచ్చిన వాడవసుమా అని చెప్పాను అయితే అభిమేలకు ఆమెతో పోలేదు గనక అతడు ప్రభువా ఇట్టి నీతిగల జనమును హతము చేయదువా ఈమె నా చెల్లెలని అతడు నాతో చెప్పలేదా మరియు ఆమె కూడా అతడు నా అన్న అనెను నేను చేతులతో ఏ దోషము చేయక యథార్థ హృదయముతో ఈ పని చేసి తిననెను అందుకు దేవుడు అవును యథార్థ హృదయముతో దీని నేను ఎరుగుదును మరియు నీవు నాకు విరోధముగా పాపము చేయకుండా నేను నిన్ను అడ్డగించితిని అందుకే నేను నిన్ను ఆమెను ముట్టనీయ్యలేదు కాబట్టి ఆ మనుషుని భార్యను తిరిగి అతనికి కప్పగించుము అతడు ప్రవక్త అతడు నీ కొరకు ప్రార్థన చేయును నీవు బ్రతుకుదువు నీవు ఆమెను అతనికి అప్పగించని ఎడలా నీవును నీ వారందరూ నిశ్చయముగా చచ్చదరని తెలుసుకుమని స్వప్నమందు అతనితో చెప్పాను తెల్లవారినప్పుడు అభిమేలకు లేచి తన సేవకులనందరినీ పిలిపించి ఈ సంగతులన్నీ వారికి వినిపించినప్పుడు ఆ మనుషులు మిగుల భయపడిరి అభిమేలకు అబ్రహామును పిలిపించి నీవు మాకు చేసిన పని ఏమిటి నీవు నా మీదికి నా రాజ్యము మీదికి మహాపాతకము తెప్పించినట్లు నేను నీ ఎడల చేసిన పాపమేమిటి చేయరాని కార్యములు నాకు చేసేతవని అతనితో చెప్పాను మరియు అభిమేలకు నీవేమి చూచి ఈ కార్యం చేసేతవని అబ్రహామును అడగగా అబ్రహాము ఈ స్థలమందు దేవుని భయము ఏమాత్రమును లేదు గనుక నా భార్య నిమిత్తము నన్ను చంపుదరనుకుని చేసి అంతేకాక ఆమె నా చెల్లెలను మాట నిజమే ఆమె నా తండ్రి కుమార్తె కానీ నా తల్లి కుమార్తె కాదు ఆమె నాకు భార్య అయినది దేవుడు నన్ను నా తండ్రి ఇల్లు విడిచి దేశాంతరము పోవునట్లు చేసినప్పుడు నేను ఆమెను చూచి మనము పోవు ప్రతి స్థలమందు ఇతడు నా సహోదరుడని నన్ను గూర్చి చెప్పుము నీవు నాకు చేయవలసిన ఉపకారం ఇదే అని చెప్పి తినేను అభిమేలకు గొర్రెలను గొడ్లను దాసి జనులను రప్పించి అబ్రహాముకిచ్చి అతని భార్య అయిన సారాను అతనికి తిరిగి అప్పగించెను అప్పుడు అభిమేలకు ఇదిగో నా దేశముని ఎదుటనున్నది నీకిష్టమైన స్థలమందు స్థలమందు మనెను మరియు అతడు శారాతో ఇదిగో నీ అన్నకు నేను వెయ్యి రూపాయలు ఇచ్చియున్నాను ఇది నీ వద్దనున్న వారందరి దృష్టికి ప్రాయ్చితముగా నుండుటకై ఇది నీ పక్షముగా ఇచ్చి ఉన్నాను ఈ విషయమంతటిలో నీకు న్యాయము తీరిపోయినదనెను అబ్రహాము దేవుని ప్రార్థింపగా దేవుడు అభిమేలకును అతని భార్యను అతని దాసీలను చేసెను వారు పిల్లలు కనిరి ఎలా ఎనగా అబ్రహాము భార్య అయిన శారాను బట్టి దేవుడు అభిమేలకు ఇంటిలో ప్రతి గర్భమును మూసి ఉండెను